Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము: నీ విశ్రాంతిలోనికి నీవేలాగు ప్రవేశించుదువు? దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి, తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. ఆదికాండము మొదటి అధ్యాయము 31వ వచనము, రెండవ అధ్యాయము రెండవ వచనము. దేవుడు చేయు ఏ పని అయినను లేక ఆయన దేనిని కలుగజేసినను దానిని జాగ్రత్తగా పరిశీలించుకొనుచు చేయును. మనమైతే తరచుగా అలాగు చేయుటకు శ్రద్ధ వహించుటలేదు. దేవుడు చేసినది యావత్తును మంచిదిగా ఉన్నందున చివరికి అంతయు చాలా మంచిదిగా కనబడెను. తాను కలుగజేసినదంతయు మంచిదిగా ఉండుట దేవుడు చూడగా అది ఆయనకు విశ్రాంతి కలుగజేసెను. మనము చేసినది ఏదైనా తప్పుగా నుండినట్లు మనము గ్రహించినట్లయితే సహజముగానే మనము తొందరపడుదుము లేక నెమ్మది లేని వారముగా యుందుము. మరొక వైపు, మనము చేసినది యావత్తును సరిగ్గా ఉన్న ఎడల మరి ఎక్కడనూ దొరకని తృప్తిని, విశ్రాంతిని మనము కలిగియుందుము. దేవుడు తన మంచి పనిని ముగించి విశ్రాంతిలోనికి ప్రవేశించినట్లు మనము మన జీవితపు పనిని ముగించిన తరువాత దేవుని విశ్రాంతిలో ప్రవేశించెదము. ఈ విశ్రాంతి అంతములేని ఉదయములోనే ముగింపబడును. ఏడవ దినమున అస్తమయమును చూచుటలేదు. అలాగే మన జీవితము కూడా ఉదయములోనే ముగిసిపోవలెను గాని అస్తమయమునందు కాదు. అనగా మన జీవితము సంతోషములోనే ముగియవలెను. ఉదయమున సంతోషము కలుగును. ఉదయము తాజాగా సౌందర్యముగా ఉండును. మనము పరలోకములో ఉన్న విశ్రాంతిలోనికి నూతన జీవముతోనూ సంతోషముతోనూ చేరవలెను గాని దుఃఖముతోనూ అలసటతోనూ చేరకూడదు. లేక ఏలియా వలె ఇంత మట్టుకు చాలును అని ఎలుగెత్తి మొరపెట్టుచూ చేరకూడదు. దేవుని వలె మనము కూడా సంతృప్తితోనూ సంపూర్ణ ఆనందముతోనూ పరలోకములో విశ్రమించుటకు వెళ్ళవలెను. మనము మన విశ్రాంతిలో ప్రవేశించినప్పుడు మనము చేసిన పనులు మనకు పూర్ణమైన సంతృప్తిని, విశ్రాంతిని కలుగజేయవలెను. మన ప్రభువు మనతో, "భళా నమ్మకమైన మంచి దాసుడా, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని" చెప్పు స్థితిలో మనము కనబడెదము కాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.